ravichandran ashwin భారత మాజీ ఆల్రౌండర్ మరియు డిండుగల్ డ్రాగన్స్ కెప్టెన్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో చెన్నై సూపర్ కింగ్స్ తరపున తొమ్మిది మ్యాచ్లలో కేవలం ఏడు వికెట్లు మరియు బ్యాట్లతో ముప్పై మూడు పరుగులు మాత్రమే వేసి పేలవ ప్రదర్శన కనబరిచాడు. టీఎన్పీఎల్ రెండు వేల ఇరవై ఐదులో తిరిగి యాక్షన్లోకి వచ్చిన ముప్పై ఎనిమిదేళ్ల సీనియర్ క్రికెటర్ I dream Tiruppur తమిళన్స్తో ఆదివారం జరిగిన మ్యాచ్లో వివాదాస్పద ఘటనలో వార్తల్లో నిలిచాడు. మ్యాచ్లో ఐదు ఓవర్లో తిరుప్పూర్ కెప్టెన్ సాయి కిషోర్ బౌలింగ్లో ashwin lbw అవుట్గా ప్రకటించబడ్డాడు. మహిళా అంపైర్ నిర్ణయం ప్రకారం బంతి లెగ్ స్టంప్ను తాకినట్లు భావించారు. అయితే ashwin బంతి లెగ్ స్టంప్ వెలుపల పిచ్ అయిందని అంపైర్ నిర్ణయంపై అభ్యంతరం వ్యక్తం చేశాడు. కానీ డిండుగల్ డ్రాగన్స్ కు డిఆర్ఎస్ అవకాశం అయిపోవడంతో అంపైర్ నిర్ణయం అలాగే నిలిచింది. దీంతో ashwin పద్దెనిమిది పరుగుల వద్ద పెవిలియన్ కు చేరాడు. డగౌట్ కు వెళ్తున్నప్పుడు అతను తన బ్యాట్ను తొడపై బలంగా కొట్టి గ్లోవ్స్ ను గట్టిగా విసిరి తన నిరాశ మరియు ఆగ్రహాన్ని స్పష్టంగా వ్యక్తం చేశాడు. ఈ చర్య అభిమానుల నుంచి మిశ్రమ స్పందనలను రాబట్టింది. కొందరు అతని నిరాశను సమర్థించగా, మరికొందరు సీనియర్ క్రికెటర్గా ఇలాంటి ప్రవర్తన తగదని విమర్శించారు. డిండుగల్ డ్రాగన్స్ తిరుప్పూర్ బౌలర్ల ధాటికి పదహారు పాయింట్ రెండు ఓవర్లలో కేవలం తొంభై మూడు పరుగులకే ఆలౌట్ అయ్యింది. ఎసక్కిముతు నాలుగు వికెట్లు, మాథివన్నన్ మూడు వికెట్లు, సాయి కిషోర్ రెండు వికెట్లతో డిండుగల్ బ్యాటింగ్ను కుప్పకూల్చారు. తక్కువ లక్ష్యాన్ని ఛేదించేందుకు బ్యాటింగ్కు దిగిన తిరుప్పూర్ తమిళన్స్ తుషార్ రహేజా విధ్వంసకర ఇన్నింగ్స్తో పదకొండు పాయింట్ ఐదు ఓవర్లలో తొమ్మిది వికెట్ల తేడాతో విజయాన్ని సాధించింది. ఈ విజయం తిరుప్పూర్కు టోర్నీలో తొలి విజయంగా నమోదైంది. ఎందుకంటే వారు తమ తొలి మ్యాచ్లో చెపాక్ సూపర్ గిల్లీస్ పై ఓడిపోయారు. మరోవైపు డిండుగల్ డ్రాగన్స్ తమ మొదటి మ్యాచ్లో లైకా కోవై కింగ్స్ పై ఏడు వికెట్ల తేడాతో గెలిచినప్పటికీ ఈ మ్యాచ్లో ఓటమితో నిరాశపడింది. ashwin టీఎన్పీఎల్ గత ప్రదర్శనలో ashwin డిండుగల్ డ్రాగన్స్ ను టైటిల్ కు నడిపించాడు. క్వాలిఫైయర్ టూలో సాయి కిషోర్ నాయకత్వంలోని I dream Tiruppur Tamizhans పై అరవై తొమ్మిది స్కోర్తో జట్టును ఫైనల్ కు చేర్చాడు. అక్కడ లైకా కోవై కింగ్స్ ను ఓడించి టైటిల్ గెలిచారు. అయితే ఈ సీజన్లో అతని పేలవ ఫామ్ మరియు వివాదాస్పద ప్రవర్తన క్రికెట్ అభిమానుల్లో చర్చాంశనీయంగా మారింది. ఈ ఘటన సోషల్ మీడియాలో, ముఖ్యంగా ఎక్స్లో విస్తృత చర్చకు దారితీసింది. కొందరు ashwin నిరాశ సహజమని, తప్పుడు అంపైర్ నిర్ణయం వల్ల జరిగినదని సమర్థించారు. ఇతరులు సీనియర్ క్రికెటర్గా అతను ఆదర్శంగా ఉండాలని, ఇలాంటి చర్యలు యువ క్రికెటర్లపై చెడు ప్రభావం చూపుతాయని విమర్శించారు. ashwin ఈ వివాదంపై ఇంకా అధికారికంగా స్పందించలేదు. ఈ మ్యాచ్లో తిరుప్పూర్ తమిళన్స్ ఆధిపత్యం చలాయించగా, ashwin వివాదం మ్యాచ్ ఫలితాన్ని ఓవర్ షాడో చేసింది. టీఎన్పీఎల్ రెండు వేల ఇరవై ఐదులో డిండుగల్ డ్రాగన్స్ తదుపరి మ్యాచ్లలో ashwin ఎలా పుంజుకుంటాడు, అతని నాయకత్వం మరియు ప్రవర్తన ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా ఉంది.